School start అయినాయి. కొంతమంది పిల్లలు కొత్త స్కూల్లో అడ్మిషన్ తీసుకోవడం లేదంటే అదే స్కూల్కి వెళ్ళడం జరుగుతుంటుంది. అయితే కొందరు పిల్లలు స్కూల్కి వెళ్ళక వెళ్ళాలనుకొని రెడీ అయి స్కూల్ వెళ్లకుండా ఉండిపోతుంటారు ఇంట్లో. ఇలా రోజుల తరబడి జరుగుతుంటది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళే టైం కల్లా వాళ్ళు కడుపు నొప్పి అని చెప్పేసి, హెడ్ఏక్ అని చెప్పేసి ఆందోళన చెందుతూ స్కూల్ మానేస్తుంటారు, వెళ్లకుండా ఆగిపోతుంటారు. ఇది సమస్యనా కాదా తెలుసుకుందాం. నా పేరు Dr Varshi, consultant psychiatrist, Suma Hospital, Karimnagar. ఈరోజు ఒక స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. ఈ టాపిక్ ఏంటంటే school అవాయిడెన్స్ disorder లేదంటే school refusal disorder అని చెప్పవచ్చు. ఇదేంటంటే చాలా మంది పిల్లలు స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత after prolonged period of holidays తర్వాత స్కూల్కి వెళ్ళాలంటే వెళ్ళడానికి రెడీ అవుతారు. కానీ వారు ఎక్కువగా ఫిజికల్ సిమ్టమ్స్, కడుపు నొప్పి లేదంటే వామిటింగ్ అని చెప్పేసి స్కూల్కి వెళ్లకుండా మానేస్తుంటారు. చాలామంది ఆందోళనకు గురవుతుంటారు, టెన్షన్ పడుతుంటారు. సాయంత్రం కల్లా రెడీ అవుతారు, నేను రేపటి నుండి ఖచ్చితంగా స్కూల్కి వెళ్తా మమ్మీ, ఖచ్చితంగా స్కూల్కి వెళ్తా డాడీ అని చెప్పేసి రెడీ అవుతారు. తీరా బస్ వచ్చే టైం కల్లా కడుపు నొప్పి అని చెప్పేసి ఫిజికల్ సిమ్టమ్స్ అన్నీ చెప్పి మానేస్తుంటారు. ఇలాంటి సందర్భంలో పేరెంట్స్ ఏం చేయాలనో తెలియక వాళ్ళు ఇబ్బంది గురవుతుంటారు. ఇది ఒక రకమైన మానసిక సమస్య. దీన్ని school refusal disorder అంటారు. ఇది చాలా ఎక్కువగా 5 to 6 years age తర్వాత 10 to 11 years ఏజ్లో ఎక్కువగా ఉంటుంది. అంటే అడాల్సెన్స్లో కూడా చాలా వరకు ఉంటుంది. ఎందుకంటే దీనికి చాలా రకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాలు తెలుసుకొని కారణాన్ని బట్టి మనము ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. దాంట్లో మోస్ట్ కామన్గా ఏంటంటే మనము ఒక ప్రొలాంగ్డ్ హాలిడేస్ తర్వాత స్కూల్కి వెళ్ళాలంటే అవాయిడెన్స్ బిహేవియర్ ఉంటుంది. వెళ్ళాలా వద్దు, ఏం పోదాంలే, మళ్ళీ పోదాంలే, పోతే ఏమవుతుందో అనే ఆందోళన, ఆతృత చెందుతుంటారు. ఇది ఒక రకమైన మానసిక సమస్య. దీనికి డీటెయిల్గా అసెస్మెంట్ అవసరం. అండ్ ఆ అసెస్మెంట్ని బట్టి, ఆ సమస్యను బట్టి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. చాలా వరకు కౌన్సిలింగ్తో సెట్ అవుతారు. సో ఈ రకమైన సమస్యతో ఇబ్బంది పడి స్కూల్కి వెళ్లకుండా చదువులో వెనకాల పడిపోకుండా ఉండాలంటే మానసిక వైద్యుల్ని సంప్రదించండి. మీ మనసు మాట విననప్పుడు సంప్రదించండి. Doctor L Varshi, consultant psychiatrist, Suma Hospital, Karimnagar.